Hi, hello, welcome back to Sakhi Fashion. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? 5000లో, 10,000లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అండి. మనకి సెల్ఫ్లో వచ్చేసాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచి లైట్ కలర్ షేడ్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Purple, gold colour, mehndi colour, ఇలా లైట్ లైట్ షేడ్లో బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్లో కంచి బోర్డర్ శారీస్ అండి. పళ్ళు కూడా మనకి సెల్ఫే వస్తుంది. కాంట్రాస్ట్ కూడా మనకి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుంది. శారీ అంతా మనకి మీనా ఫ్లవర్ డిజైన్లోనే మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్లోనే మనకి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి టిష్యూలో హ్యాండ్లూమ్ వెరైటీస్ అండి. మగ్గాల నుండి వచ్చిన డైరెక్ట్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. మనకి టిష్యూలో వచ్చేసాయి. బ్యూటిఫుల్ సెల్ఫ్ పట్టు శారీస్ అండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాము. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. తక్కువ ప్రైస్లోనే ఎక్కువ వెరైటీస్ అండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు sarees and beautiful saree collection. ఎవరైనా బిజినెస్ చేసుకుంటా అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, హాయ్ అయితే పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆర్డర్ చేసేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే షేర్ అయితే చేయండి. అండ్ మంచి లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ కలర్స్ కూడా మంచి లైట్ కాంబినేషన్లో లైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ బార్డర్ కూడా చూసారు కదా, బిగ్ బార్డర్లో కంచి బార్డర్ అయితే వచ్చేసింది. కలర్స్ అయితే చాలా అంటే చాలా క్రేజీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి పట్టు శారీస్లో మంగళగిరి, వెంకటగిరి, గద్వాల్, నారాయణపేట చాలా తక్కువ ప్రైస్లోనే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మరి లేట్ చేయకండి, ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ లైట్ కలర్ కాంబినేషన్లో హ్యాండ్లూమ్ కంచి పట్టు శారీస్లో టిష్యూ శారీస్ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి హాఫ్ శారీస్కి కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆర్డర్ చేసేసుకోండి. మంచి మీనా డిజైన్ వచ్చేసింది, సిల్వర్ ఫ్లవర్ వచ్చేసింది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ పిస్తా గ్రీన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.